హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. ఇది అదేంటో కాదు, నేను పొంగనాలు చేశాను. నార్మల్ పొంగనాలు, egg పొంగనాలు కూడా చేశాను. ఇదిగోండి, egg పొంగనం చాలా బాగుంది, ట్రై చేయండి. వేడి వేడిగా అప్పటికప్పుడు చేసుకోండి, సూపర్గా ఉంటుంది. చల్లగా అయిపోతే అంత బాగోదు. నార్మల్ పొంగనాలు కూడా ఇదిగో చూడండి, బాగా వచ్చాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి. ఇంకా నేను దానికోసము పిండి ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ మొత్తం క్లియర్గా చూపిస్తూ చెప్తాను. ఇప్పుడు చూద్దాము దానికోసము. ఇదిగోండి, చాలా బాగున్నాయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇదిగోండి, మినప్పప్పు ఒక కప్పుకి 2 కప్పుల బియ్యం వేసుకోండి. ఏ కప్ అయినా ఏ గ్లాస్ అయినా తీసుకోండి, ఇబ్బంది లేదు. ఒక కప్పు మినప్పప్పుకి 2 కప్పుల బియ్యం తీసుకొని, ఇంకా నా దగ్గర అట్లు పిండి కాస్త మిగిలింది, ఒక పావు కేజీ అట్లు పిండి ఉంటుంది. ఇంకా అది ఇది 2 కలిపి మిక్స్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పిండి ఫెర్మెంట్ అయ్యి కాస్త పుల్లగా ఉంటే ఈ పొంగనాలు సూపర్ టేస్టీగా ఉంటాయన్నమాట. కాస్త జారుగానే పట్టుకోండి, మరీ జారుగా పట్టద్దు. నీట్గా అట్లు పిండి కంటే ఇంకాస్త గట్టిగా పట్టుకోండి, సరిపోతుంది. ఇంకా దానిలో ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయట్లేదు, మా పిల్లలు తినరని చెప్పి. మీకు నచ్చితే వేసుకోండి, స్పైసీగా చాలా బాగుంటాయి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు ఈ 3 వేసుకొని సాల్ట్ ఒక 1.5 స్పూన్ వేసుకొని ఈ పిండికి అంత సరిపోతుంది. టేస్ట్కి సరిపడా వేసుకోండి, చూసుకొని సరిపోకపోతే ఒకవేళ మళ్ళీ మిక్స్ చేసుకొని వేసుకోండి. ఇంకా ఇలా చక్కగా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఒక గరిటెతోటి పిండంతా కలిపేసుకొని దాంట్లో ఒక పావు స్పూన్ అంత పసుపు వేసుకుందాము, కలర్ కోసము, టేస్ట్ కూడా బాగుంటుంది పసుపు ఫ్లేవర్ తోటి. ఇంకా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. జీలకర్ర ఒక 1 స్పూను, ఎక్కువగా వేయొద్దు, చిన్న స్పూన్ తోటి 1 స్పూన్ అంతా వేసుకోండి. మరి పంటికి తగులుతూ ఉంటే ఇంట్లో వాళ్ళు తినే వాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం చూసుకొని చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా మిక్స్ చేసేసుకొని చక్కగా ఇంకా ఒక 1 అవర్ పాటు నానబెట్టేసుకున్నాను పిండినైతే ఫర్మెంట్ అవ్వడం కోసము. 1 అవర్ తర్వాత పొంగనాలు వేస్తున్నాను అనమాట స్టవ్ మీద. నా దగ్గర నాన్ స్టిక్ పాన్ ఉంది, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దానిలో వేసుకోండి. దీనిలో అయితే అంటుకోకుండా నీట్గా వస్తాయన్నమాట పొంగనాలు, సూపర్గా ఉంటాయి. పిండిని మాత్రం 1 అవర్ నానబెట్టుకోవాలి, ఎందుకంటే ఫర్మెంట్ అవ్వాలి కాబట్టి. చెప్తున్నాను కదా, ఫాలో అవ్వండి, ఖచ్చితంగా ఫాలో అయితేనే పొంగనాలు టేస్ట్ బాగుంటుంది.
అప్పటికప్పుడు వేస్తే అంత బాగోదు. మనం పిండి కూడా అప్పటికప్పుడు పట్టాం కాబట్టి 1 అవర్ ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఇంకా ఇవి వేసేసుకుందాము. పొంగనాలు ఒక్కొక్కటిగా దానిలో వేసేసుకొని చక్కగా రెండు వైపులా టర్న్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. మళ్ళీ హైలో పెట్టినా లోలో పెట్టినా, లోలో పెడితే ఉడకవు, హై ఫ్లేమ్లో పెడితేనేమో మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి చక్కగా వేసేసుకొని ఆయిల్ ముందే వేసుకున్నాను కదా, మీకు అవసరమైతే ఇవి వేసాక పైన కూడా స్ప్రింకిల్ చేసినట్టు వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా మన పొంగనాలు అయితే సూపర్గా వచ్చాయి. కొత్తిమీర కరివేపాకు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టం లేకపోతే వేసుకోకండి. దీంట్లో ఇంకా క్యారెట్, క్యాప్సికమ్ తురుము కూడా వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. వెజ్జీస్ అవి కూడా తురుము పట్టి మా పిల్లలు తినరు అని చెప్పి నేను వేయలేదండి. మీరు వేసుకోండి, తినే వాళ్ళు ఉంటే ఇంకా హెల్తీగా టేస్టీగా బాగుంటాయి, నాకు తెలుసు ఆ టేస్ట్. ఇంకా ఇలా టర్న్ చేసుకున్నాము రెండు వైపులా చక్కగా. మధ్యలో చూడండి ఎక్కువ మంట తగిలి కాస్త అలా కలర్ మారిపోయింది, ఇబ్బంది ఏం లేదు. లోపల బాగా కుక్ అయింది, ఈవెన్గా కుక్ అయిపోయింది. ఇంకా కలర్ మారింది మాడిపోయింది అనుకోవద్దు, అవి లోపల చక్కగా కుక్ అయిపోయి రెండు వైపులా టర్న్ చేసుకున్నాను కదా. ఇంక ఇవి పక్కకు పెట్టేసుకొని egg పొంగనాలు కూడా ఇప్పుడు ఎలా చేయాలో ఈజీ ప్రాసెస్. ఒక్క పిండితోటి 2 రెసిపీస్ చేయగలగాలి. ఇంకా అలానే చేశాను, నాకు ఐడియా వచ్చింది, ఇది నా సొంతగా చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే, ఈ వీడియో నచ్చినా నా పొంగనాలు నచ్చినా లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి ఎలా ఉన్నాయో. మీరు చేశాక అప్పుడు కామెంట్స్లో పెట్టండి. చూస్తేనే నోరూరుతుంది కదా, నాకైతే అలానే ఉంది. ఇదిగోండి 2 గుడ్లతో ముందు ట్రై చేస్తున్నాను, 2 ఎగ్స్ తీసుకొని. మళ్ళీ పాడైతే తినలేం కాబట్టి ముందు 2 ఎగ్స్తో ట్రై చేసి కుదిరాక మళ్ళీ ఇంకా 2 ఎగ్స్ వేసుకున్నాను. బాగా వచ్చాయి. ఎగ్స్ వేసాం కాబట్టి దాంట్లో ఉన్న ఉప్పు సరిపోదు. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ ఒక పావు స్పూన్ వేసేసుకొని, సాల్ట్ కారం కూడా ఒక పావు స్పూన్ అంత వేసుకుందాం, 2 ఎగ్స్కి సరిపడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని దాంట్లో ఇప్పుడు చూపిస్తాను నేను. ఈ పిండి ఉంది కదా, పొంగనాల పిండి, ఈ పిండిని ఆ చిన్న గరిటెతోటి 2 గరిటెలు వేసుకున్నాను. 2 గరిటెలు అంత పిండి వేసేసుకొని ఇదంతా కలిసేలాగా చక్కగా బీట్ చేసుకుందాము. egg బీట్ చేసుకుంటాం కదా, ఇంకా సేమ్ పిండితో కలిపి కూడా అలానే బీట్ చేసేసుకోండి. అప్పుడు ఈవెన్గా మిక్స్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ దీనిలో నేను ఆయిల్ వేసుకుంటున్నాను. పిండిని మాత్రం ఇలా మిక్స్ చేసేసుకొని ఇంకా పక్కన ఉంచేసుకొని ముందుగా దానిలో పొంగనాల పాన్లో ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కాస్త ఎక్కువ వేసుకోండి, మనం egg వేసాం కాబట్టి ఎక్కువే పడుతుంది.
ఇంకా పిండికి అయితే తక్కువే పడుతుంది, కానీ ఎగ్ వేసాం కాబట్టి కాస్త ఎక్కువే పడుతుంది. వేసేసుకొని చక్కగా మనం మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాము పొంగనాల్లాగా. ఈ వేసేసుకొని ఇవి కూడా మీడియం ఫ్లేమ్లోకే మార్చుకోండి, మరీ హైలో పెట్టద్దు, లోలో పెట్టద్దు. నేను చెప్పాను కదా పొంగనాలు పూర్తిగా కాలాలి, ఈవెన్గా కుక్ అవ్వాలి అంటే ఇంకా మీడియంలో పెట్టేసుకొని రెండు వైపులా టర్న్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. వేడి వేడి పొంగనాలు తింటుంటే అసలు చాలా బాగున్నాయి యమ్మీగా. ఎగ్ పొంగనాలు ఎగ్ ఇష్టపడే వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, అసలు వద్దన్న వదిలిపెట్టకుండా తింటారు, అంత బాగున్నాయి. మా వారు మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇదే చేశాను నేను, అందుకే మీతో షేర్ చేసుకోవాలి కదా. నేను ఏం చేసినా సరే మీరు ట్రై చేస్తారు కదా. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కూడా డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ చేసి పెడుతూ ఉండండి. ఈరోజు హాలిడే వచ్చింది, అందుకనే ఇలా ట్రై చేశాను, టైం ఉంది కాబట్టి. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ఎగ్ పొంగనాలు, నార్మల్ పొంగనాలు. నేనైతే కారం పొడి చింతొక్కు పచ్చడితో ట్రై చేశాను, మీరు ట్రై చేయండి.